Shri గురుభ్యో నమః. శ్రీ రాజమాత్రే నమః. సంస్కృతి టీవీ ప్రేక్షకులకు గ్రహాభివందనం, గ్రహాశిస్సులు. జ్యోతిష శాస్త్రంలో మరొక నూతన అధ్యాయానికి వేదికగా మారింది సంస్కృతి టీవీ. ఇప్పటివరకు తెలుగు రాష్ట్రాల్లో ఎవరూ కూడా తాకటానికి కూడా భయపడే అంశం న్యాయ వ్యవస్థ. అటువంటి న్యాయ వ్యవస్థలో కొన్ని కొన్ని ప్రధాన వ్యాఖ్యలు, కొన్ని జడ్జిమెంట్స్, కొన్ని అరుదైన అంశాలను జ్యోతిష్య శాస్త్రం ద్వారా భవిష్యత్తులో ఎలాంటి నిర్ణయాలు జరగవచ్చు అని ఊహాజనితమైనటువంటి విశ్లేషణని తీసుకుంటూ న్యాయ జ్యోతిష్యం, జ్యుడిషియరీ astrology ని తొలి ప్రయోగంగా సంస్కృతి టీవీ అందించేటువంటి ప్రయత్నం చేస్తుంది. So viewers, advocates and lawyers, న్యాయ వ్యవస్థపై ప్రతి ఒక్కరూ ఉన్నటువంటి గౌరవాన్ని కాపాడుకుంటూ ఒక తర్క న్యాయమూర్తి చెప్పినటువంటి కొన్ని కొన్ని వ్యాఖ్యలను ప్రధానంగా తీసుకుని ఈ న్యాయ జ్యోతిష్యాన్ని అందించేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. నా ప్రయత్నాన్ని ఆశీర్వదించండి, ప్రోత్సహించండి. ఒకవేళ తప్పులు ఉంటే సద్విమర్శలు చేసేటువంటి ప్రయత్నం చేయండి. ముందుగా న్యాయమూర్తుల పదవీ విరమణ తర్వాత ప్రభుత్వ పదవులు చేపట్టడం ఆందోళన కలిగించేటువంటి విషయమని సిజేఐ బిఆర్ గవై వ్యాఖ్యానించారు. న్యాయ నియామకాలలో తర్కం యొక్క ప్రాముఖ్యతను ఆయన చాలా బాగా వ్యాఖ్యానించారు. న్యాయమూర్తులు పదవీ విరమణ తర్వాత ప్రభుత్వ పదవులను అంగీకరిస్తే లేదా ఎన్నికల్లో పోటీ చేస్తే అది తప్పుడు సందేశాన్ని పంపుతుందని ఆయన అనడం జరిగింది. న్యాయ వ్యవస్థ స్వతంత్రం లేదని, ప్రజలు భావించడం ప్రారంభిస్తారు. న్యాయమూర్తులు ప్రభుత్వాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారని అనేక రకాల అనుమానాలు కలుగుతాయని భావిస్తున్నారు. కొలీజియం వ్యవస్థలో కొన్ని లోపాలున్నాయని, కానీ వాటిని అధిగమించే పద్ధతులు న్యాయ వ్యవస్థ స్వాతంత్ర్యం ప్రమాదంలో పడే విధంగా ఉండకూడదని కూడా ఆయన వ్యాఖ్యానించారు. కొలీజియం వ్యవస్థలో కొన్ని లోపాలున్నాయని ఆయన అంగీకరించకనే అంగీకరించారు. కానీ వాటిని అధిగమించే మార్గాలు న్యాయ వ్యవస్థ స్వాతంత్ర్యాన్ని తగ్గించే విధంగా ఉండకూడదని కూడా ఆయన అన్నారు. న్యాయ వ్యవస్థపై ప్రజల నమ్మకాన్ని చెక్కు చెదరకుండా ఉంచుతుందని, అధికార దుర్వినియోగానికి వ్యతిరేకంగా న్యాయ వ్యవస్థ కవచంలా పనిచేస్తుందో లేదో చూడడం ముఖ్యమని ప్రధాన న్యాయమూర్తి అన్నారు. ఇవన్నీ ఆయన ఒక ఓపెన్ డయాస్లో మాట్లాడినటువంటి వ్యాఖ్యలు. ఇందులో చాలా మార్మికం, తర్కం, ఆలోచించేటువంటి విధంగా ఉన్నాయి. కాబట్టి ఆయన ఆలోచన విధానంలో నుంచి నాకు వచ్చిన ఆలోచనే ఈ న్యాయ జ్యోతిష్యం అనేటువంటి అంశం. మే 14 జస్టిస్ భూషణ్ రామకృష్ణ గవై భారతదేశ 52వ ప్రధాన న్యాయమూర్తిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఆయన నవంబర్ 23, 2025న పదవీ విరమణ చేసేటువంటి అవకాశం ఉంది. అప్పటి వరకు ఆయన ప్రధాన న్యాయమూర్తిగానే వ్యవహరిస్తారు. ఆయన ప్రమాణ స్వీకారం చేసిన కొన్ని రోజుల తర్వాత ప్రస్తుత సిజేఐ ఒక న్యాయ సమ్మిట్లో పైన చెప్పినటువంటి అంశాలు, అంటే పదవీ విరమణ తర్వాత ఏ ఉద్యోగాలు అంగీకరించనని ప్రకటించారు. బార్ అండ్ బెంచ్ వెబ్సైట్ ప్రకారం 2017 నుండి 2023 వరకు పదవీ విరమణ చేసిన సుప్రీంకోర్టు న్యాయమూర్తులలో 21% పదవీ విరమణ తర్వాత పదవులు చేపట్టినట్లుగా తెలుస్తుంది. భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవై సుప్రీంకోర్టులో పెండింగ్ ఉన్న కేసులు, హైకోర్టులో న్యాయ నియామకాలు, వక్ఫ్ సవరణ బిల్లు 2025లకు సంబంధించిన కేసుల వంటి అంశాలు ఆయన పరిష్కరించాల్సిన అవసరం ఉంది. వాటన్నిటికంటే రాజ్యాంగంలోని ఆర్టికల్ 142 ప్రకారం సుప్రీంకోర్టుకు పూర్తి న్యాయం అందించడానికి ఉన్న అసాధారణ అధికారాల గురించి భారత రాష్ట్రపతి అడిగిన ప్రశ్నల గురించి ప్రధానమైనటువంటి అంశాలు జస్టిస్ పై నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశాలు ఉంది. ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవై గారి ప్రమాణ స్వీకారం జాతకం జ్యోతిష్య శాస్త్రం ప్రకారం అన్ని సవాళ్లను సులభంగా అధిగమించగలరని, పదవీకాలం స్వల్పకాలికమైనప్పటికీ చాలా విజయవంతమైనదిగా సూచిస్తుంది. రాష్ట్రపతి మరియు గవర్నర్ల అధికారాలకు సంబంధించిన 14 చట్టపరమైన ప్రశ్నలకు స్పష్టం చేయాలని రాష్ట్రపతి సుప్రీంకోర్టును కోరారు. ఇది అందరికీ మనకు తెలిసిన విషయమే. దీన్ని పూర్తి అంశాలు మనకు తెలియాలంటే సిజేఐ ప్రమాణ స్వీకార ముహూర్తాన్ని మనం విశ్లేషించుకోక తప్పదు అనేటువంటి ఆలోచనతో నా ఆలోచన సుప్రీంకోర్టు న్యాయమూర్తి ప్రమాణ స్వీకార వైపు నా దృష్టి మళ్ళింది. సిజేఐ ప్రమాణ స్వీకార సమయం 14 మే 2025 మార్నింగ్ 10:05 AM. ఒకసారి స్క్రీన్ మీద ప్రమాణ స్వీకార లగ్న కుండల్ని మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. జ్యోతిషులు దీనిపై కూడా కొంత విశ్లేషణ చేసుకోవచ్చు. ఆ రోజు కృష్ణ ద్వితీయ బుధవారం, అనురాధ నక్షత్రం, శివయోగం, తైతులకరణం, లగ్నంలో కుజహోర. కర్కాటక లగ్నంలో సిజేఐ బిఆర్ గవై గారు తన పదవీ స్వీకారం చేశారు. బుధవారం బుధుడు అధిపతిగా ఉండడం మరియు అనురాధ నక్షత్రం అవడం ప్రమాణ స్వీకారానికి శుభప్రదంగా ప్రకటించబడుతుందని ముహూర్త దర్పణం చెబుతోంది. పుట్టుకతో వచ్చే యోగం మరియు కరణం కూడా శుభప్రదమైనవి. కర్కాటకం అనేది కృష్ణోదయ రాశి. ఇది సిజేఐ బిఆర్ గవైతో పోలిస్తే గత సిజేఐలతో కూడా మనం అనుసంధానం చేస్తే వీణ కొంత అసాధారణ విధానాన్ని సూచిస్తుంది. జస్టిస్ బిఆర్ గవై ప్రమాణ స్వీకార సమయంలో నడుస్తున్న కుజగ్రహానికి సంబంధించిన హోర ఇది డైనమిక్ గ్రహంగా మనం అభివర్ణించవచ్చు. కర్కాటక లగ్నానికి యోగకారకుడుగా కుజుడు లగ్నంలో బలంగా ఉన్నాడు. ఇది రాశి పరివర్తనంలో ఉంది. అంటే లగ్నాధిపతి చంద్రునితో రాజయోగాన్ని మార్పిడి చేస్తుంది.
లగ్నాధిపతి చంద్రునిపై 9వ స్థానాధిపతి బృహస్పతి యొక్క కోణం ఈ ప్రమాణ స్వీకారం లగ్నంలో మరి యొక్క ప్రధానమైనటువంటి రాజయోగం. సహజంగా 9వ స్థానాధిపతిని న్యాయ వ్యవస్థగా చెప్పుకోవచ్చు. ఈ ప్రమాణ స్వీకారం రాబోయే రోజుల్లో తీర్పులు మనం ముందుగా ఎలా ఊహించుకోవచ్చో కూడా జ్యోతిష్య శాస్త్రంలో కొన్ని అంశాలు మనకు ప్రధానంగా ఇవ్వడం జరిగింది. న్యాయమూర్తులకు శని అధిష్టానం, కుజుడు చట్టం అమలు చేయడం, బృహస్పతి తర్కజ్ఞానం. న్యాయ వ్యవస్థకు ఈ మూడు గ్రహాలే ముఖ్యమైనవి: శని, కుజుడు, బృహస్పతి. హైకోర్టు లేదా సుప్రీంకోర్టులో పనిచేసే న్యాయమూర్తులకు కూడా శుక్రుడు చాలా ముఖ్యమైన వాడని గ్రహించాలి. న్యాయ వ్యవస్థకు ముఖ్యమైన 5వ స్థానం తర్క జ్ఞానం, 6వ స్థానం చట్టం అమలు మరియు పరిపాలన వ్యవస్థని కొనసాగుతుంది. సిజేఐ ప్రమాణ స్వీకార జాతకంలో పైన పేర్కొన్న గ్రహాలు మరియు స్థానాలు రాశి మరియు నవాంశం రెండిటిలోనూ చాలా బలంగా ఉన్నాయి. ప్రమాణ స్వీకారం చేసే రాశి చార్ట్లో సూర్యుడు అద్భుతమైనవాడు. నవాంశంలో 10వ స్థానాధిపతి చంద్రుడు, శని, శుక్రుడు మరియు బృహస్పతి కూడా అంశాలను పొంది ఉన్నారు. ఇది సిజేఐ తన పని, నీతి మరియు రాబోయే రోజుల్లో కొన్ని ముఖ్యమైన తీర్పులకు ఘనకీర్తిని పొందుతాడని గోచరిస్తోంది. తన కెరియర్ ఎటువంటి పెద్ద వివాదాల నుండినైనా విముక్తి పొందుతాడని మరియు సుప్రీంకోర్టులో అతని నిజాయితీ, అతని ప్రవర్తన, తన తీర్పులు కూడా తనకు ఒక కలికి తురాయిలాగా ఉండిపోతారు. ప్రమాణ స్వీకార సమయంలో, ప్రమాణ స్వీకార లగ్నంలో ఆ సమయానికి ఏర్పడిన దశలో శని మహాదశ, బృహస్పతి అంతర్దశ మరియు శుక్రదశ 2025 సెప్టెంబర్ 20 వరకు కొనసాగుతుంది. శని 9వ స్థానాధిపతి తీర్పులో ఉపకాలాధిపతులు శుక్రుడు కూడా అనుకూలంగానే ఉన్నాడు. 11వ స్థానాధిపతి లాభాల్లో ఉన్నాడు. జస్టిస్ బిఆర్ గవాయ్ సెప్టెంబర్ 20వ తేదీకి ముందు వక్ఫ్ సవరణ చట్టం 2025 సంవత్సరంలో ఒక ముఖ్యమైన తీర్పు వచ్చే అవకాశం నిగూఢంగా ఉంది. అలాగే తమిళనాడు గవర్నర్ కేసులో రాష్ట్రపతి మరియు గవర్నర్లకు సుప్రీంకోర్టు ఒక నిర్దిష్ట సమయాన్ని నిర్ణయించడం, దానికి సంబంధించిన కొన్ని విషయాలపై రాష్ట్రపతి అడిగిన 14 ముఖ్యమైన ప్రశ్నలకు ఆయన సమాధానం తప్పక ఇస్తారు అని గ్రహస్థితులు గోచరిస్తున్నాయి. సుప్రీంకోర్టులకు అధిగమించవలసిన అంశాలన్నీ జస్టిస్ గవై ఒక విస్తృత రాజ్యాంగ ధర్మాసనాన్ని ఏర్పాటు చేసేటువంటి అవకాశం ఉంది. ఇది చివరికి కేంద్ర ప్రభుత్వానికి పెద్ద ఎదురు దెబ్బ తగిలే అవకాశం కూడా ఉంది. ప్రమాణ స్వీకార జాతకంలో సెప్టెంబర్ 2025 నుండి నవంబర్ 5, 2025 వరకు శని యొక్క దశ మరియు బృహస్పతి యొక్క ప్రత్యంతర దశ ముఖ్యమైనవి. ఈ కాలంలో శాసనసభ ఆమోదించిన బిల్లులను ఆమోదించడానికి స్పీకర్లు మరియు గవర్నర్లకు కాల నిర్ణయం ఏర్పాటు చేసే విషయాల్లో సుప్రీంకోర్టు అధిగమిస్తుంది అనే ప్రస్తుత సమస్యపై తన తీర్పు ఇచ్చేటువంటి అవకాశం కూడా ఉంది. భారత రాజ్యాంగమే సుప్రీం, న్యాయ వ్యవస్థ లేదా కార్యనిర్వాహక వ్యవస్థ కాదు అనే సందేశాన్ని జస్టిస్ గవై తన తీర్పులో ఉద్ఘాటించేటువంటి అవకాశాలు కూడా ఉన్నట్లుగా గ్రహస్థితులు గోచరిస్తున్నాయి. అందుకు కారణం ఒక్కసారి గతావలోకనం చేసుకుంటే కేశవానంద భారతి తీర్పు 1973 ప్రాథమిక హక్కుల కేసు అని చెప్పబడుతుంది. ఇది రాజ్యాంగంలోని ప్రాథమిక నిర్మాణాన్ని ఉల్లంఘించే రాజ్యాంగ సవరణ కొట్టివేసే హక్కు సుప్రీంకోర్టు నొక్కి చెప్పిన తీర్పు ఒక మైలురాయిగా నిలబడింది. అప్పట్లో కోర్టు ఇచ్చిన తీర్పు, ఈ చారిత్రాత్మక తీర్పు రాజ్యాంగాన్ని సవరించే పార్లమెంట్ అధికారానికి పరిమితులు విధించింది. 1970లో దివంగత శ్రీమతి ఇందిరాగాంధీ వంటి బలమైన నాయకురాలు మన అధికారాల్లో ఉన్నప్పుడు పాలక పార్టీ నాయకులు భారత రాజ్యాంగాన్ని సంరక్షకులుగా ఉండాలని సుప్రీంకోర్టు అధికారాన్ని సవాలు చేయడంలో ఆశ్చర్యం లేదు.
బీజేపీ ఉపాధ్యక్షుడు జగదీప్ ధంకర్ మరియు బీజేపీ ఎంపీ నిషికాంత్ దుబే ఇటీవల న్యాయ వ్యవస్థపై అవమానకరమైన వ్యాఖ్యలు చేశారు. రాజకీయంగా వివాదాస్పదమైన కేసులను ఒక రాజకీయ పార్టీకి అనుకూలంగా తీర్పులిచ్చే బెంచీలకి కేటాయించడంపై అప్పటి భారత ప్రధాన న్యాయమూర్తి దీపక్ మిశ్రాకు వ్యతిరేకంగా నలుగురు న్యాయమూర్తులు విలేకరుల సమావేశం నిర్వహించి మాట్లాడిన 2018 భారత సుప్రీంకోర్టు సంక్షోభం మనం ఎప్పటికీ మర్చిపోలేం. జస్టిస్ లోయా మరణం గురించి కేసు అప్పగింత సమయంలో ప్రధాన న్యాయమూర్తితో విభేదాలు తలెత్తుతాయని జస్టిస్ రంజన్ గొగోయ్ అన్నారు. జస్టిస్ లోయా మరణం నలుగురిని బాధపెట్టిందని ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. ఈ నేపథ్యంలో అటువంటి వివాదాస్పదమైన అంశాలకు ఏ గ్రహస్థితులు కారణమయ్యాయో కూడా నా ఆలోచన సుప్రీంకోర్టు ఆవిర్భావ ముహూర్తాన్ని కూడా విశ్లేషణలోకి తీసుకోవాల్సిన అవసరం ఏర్పడింది. సో ఈ నేపథ్యంలో భారత సుప్రీంకోర్టు ఆవిర్భావ జాతకాన్ని ఇక్కడ మనం విశ్లేషించుకోవాల్సిన అవసరం ఉంది. భారత సుప్రీంకోర్టు ఆవిర్భావం 1950 జనవరి 28 మార్నింగ్ 9:45 ఏర్పాటు చేయబడింది. సో అది కూడా మీకు నేను డిస్ప్లే చేస్తున్నాను, జ్యోతిష దీనిపై విశ్లేషణ చేయొచ్చు. ఇక్కడ మీన లగ్నంలో రాహువు సుప్రీంకోర్టు యొక్క లౌకిక విలువలను స్పష్టంగా వివరిస్తుంది. 9వ స్థానంలో 5వ స్థానాధిపతి చంద్రుడు మరియు 9వ స్థానాధిపతి కుజుడు సుప్రీంకోర్టు ఆవిర్భావ లగ్నానికి కారకాన్ని ఇవ్వడం ఈ రాజ్యాంగ వ్యవస్థకు సాధారణంగా ప్రజలలో ఎంతో గౌరవాన్ని కలిగిస్తుందో వివరించడం జరిగింది. 10వ స్థానాధిపతి బృహస్పతి, 6వ స్థానాధిపతి సూర్యుడు అంటే ప్రభుత్వంతో పాటు 11వ స్థానంలో ఉన్నాడు. ఈ రెండు గ్రహాలు 8వ స్థానం అంటే వివాదాలకు అధిపతైన శుక్రుడితో కలిసి ఉండడం.
ఇది గత సుప్రీంకోర్టులో అధికారం ఉన్న బలమైన ప్రభుత్వంతో విభేదించిన అనేక సంఘటనలను జ్యోతిష్య శాస్త్రం మీకు వివరించే ప్రయత్నం చేస్తుంది. జూన్ 2016 నుండి ఏప్రిల్ 2019 వరకు శని దశలో మరియు రాహు అంతర్దశ సమయంలో భారతదేశ సుప్రీంకోర్టులో ఒక చిన్న సంక్షోభం ఏర్పడింది. భారత ప్రధాన న్యాయమూర్తిపై తిరుగుబాటు చేయడానికి బహిరంగంగా ముందుకు వచ్చారు. శని మరియు రాహువులు ఒకరికొకరు షడాష్టకాల్లో ఉండడం అందుకు కారణమైతే, 2018వ సంవత్సరంలో సంచార శని ధనుర్రాశిలో ఉండడం, ఇది భారత సుప్రీంకోర్టు జన్మజాతకంలో చంద్రునికి 8వ స్థానంలో ఉంది. ప్రభుత్వంతో సుప్రీంకోర్టు వివాదం మనం ముందుగానే ఊహించవచ్చు. ఇలాంటి వివాదాస్పదమైన అంశాలు వస్తాయని ఆనాడు గోచరించడం జరిగింది. ఇప్పుడు మార్చ్ 2025 నుండి జనవరి 2028 వరకు బుధగ్రహం యొక్క వింశోత్తర దశ మరియు శుక్రగ్రహం యొక్క పూర్వదశ భారత సుప్రీంకోర్టు జన్మజాతకం ప్రకారం సుప్రీంకోర్టు మరియు కేంద్ర ప్రభుత్వం మధ్య ఒక పెద్ద అగాధాన్ని సూచిస్తుంది. బుధుడు మరియు శుక్రుడు రాశిలో 2/12 అక్షాంశాల్లో మరియు నవాంశాల్లో ఒకదానికొకటి చెడు షడాష్టక అక్షంలో ఉన్నారు. పూర్వదశాధిపతి శుక్రుడు మరియు 8వ స్థానాలకు అధిపతి భారతదేశ సుప్రీంకోర్టు యొక్క మీన లగ్న చార్ట్లో క్రియాత్మక దుష్ప్రవర్తన కలిగిన వాడుగా మనం అభివర్ణించాలి. ఇప్పుడు రాశిలో 10వ స్థానాధిపతి బృహస్పతి, 8వ స్థానాధిపతి శుక్రుడు దగ్గర డిగ్రీ సంయోగాన్ని ఇక్కడ మనం గమనించుకోవాలి. నవాంశంలో శుక్రుడు 10వ అధిపతి మరియు బృహస్పతి 8వ స్థానాధిపతికి దగ్గరగా కలిసి ఉంటారు. 6వ స్థానాధిపతి సూర్యుడు ఈ సంయోగంలో పాల్గొంటారు. కాబట్టి న్యాయపరమైన అంశాల విషయంలో దానికి సంబంధించిన అంశాలతో సహా వివిధ అంశాలపై కేంద్ర ప్రభుత్వం వివాదం చుట్టుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో దీనివలన సుప్రీంకోర్టుకి, కేంద్ర ప్రభుత్వానికి వివాదాలు వచ్చే అవకాశం ఉంది. భారత సుప్రీంకోర్టు జన్మజాతకంలో మీనరాశిలో సంచార శని జన్మ రాహుపై ఉంటాడని మనం గమనించుకోవాలి. ఇది రాబోయే 2 సంవత్సరాలలో ఉన్నత న్యాయ వ్యవస్థలో ప్రధాన నిర్మాణాత్మకమైన మార్పులను తప్పనిసరిగా తీసుకొస్తుంది మరియు కొన్ని కుంభకోణాలను కూడా తీసుకొస్తుంది. సింహరాశిలో జన్మశనిపై కేతువు సంచారం చేయడం వలన కొంతమంది న్యాయమూర్తులు రాబోయే 1.5 సంవత్సరంలో వివాదాలు మరియు అవినీతి విషయాల్లో మునిగిపోవచ్చని, కొన్ని రహస్య నివేదికలు బయటకు రావచ్చు అని కూడా గ్రహస్థితులు గోచరిస్తున్నాయి. అందుకు కారణాన్ని మనం చూసుకున్నట్లయితే జస్టిస్ యశ్వంత్ వర్మ ఢిల్లీ తన ఇంటి నుండి భారీ నగదు దొరికిన కేసులో ఆయనపై అభిశంసన కేసు ఉన్నత న్యాయ వ్యవస్థ కొంత అవమానాన్ని మూటకట్టుకుంది. అంటే ఇక్కడ ఒక న్యాయమూర్తి చేసినటువంటి పొరపాటుని న్యాయ వ్యవస్థకు ఆపాదించడం తప్పు అని నా ప్రగాఢ విశ్వాసం. కానీ సుప్రీంకోర్టు జాతకంలో 8వ స్థానాధిపతి శుక్రుని పూర్వదశ చాలా సవాళ్లతో కూడుకున్నది. కానీ భారతదేశంలో ఉన్నత న్యాయ వ్యవస్థ పటిష్టంగా ఉంటుంది. వక్ఫ్ బోర్డు సవరణ చట్టం 2025 భారత్ గెజెట్ నోటిఫికేషన్ ఏప్రిల్ 8, 2025న జారీ చేయబడింది. ఈ నోటిఫికేషన్ కేంద్ర ప్రభుత్వం మైనారిటీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ నుండి జారీ చేయబడిన మరుక్షణం నుంచి చట్టం అమల్లోకి వస్తుందని ప్రకటించింది. ఈ గెజెట్ జాతకం ప్రకారం సోమవారం చంద్రుడు శుక్ల ఏకాదశి ఆశ్లేష నక్షత్రంలో శూలయోగంలో వణిజకరణంలో ఈ గెజెట్ రావడం జరిగింది.
ఈ గెజెట్ వచ్చిన సమయం కూడా కుజహోరలో వచ్చింది. ఆశ్లేష అనుకూల నక్షత్రం కాదు, ఎందుకంటే ఈరోజు న్యాయపరమైన పరిశీలనకు గురి కాలేదు. సిజేఐ నేతృత్వంలో రాజ్యాంగ ధర్మాసనం విచారణ పూర్తి చేసిన తర్వాత మే 22న వక్ఫ్ సవరణ బిల్లుపై స్టే విధించడంపై భారత సుప్రీంకోర్టు తన తీర్పును రిజర్వ్ చేసింది. వక్ఫ్ సవరణ బిల్లు 2025 జాతకంపై నాకున్న కొద్దిపాటి అవగాహన ప్రకారం బిల్లులోని చాలా అంశాలు రాజ్యాంగ చెల్లుబాటు యొక్క పునఃపరీక్షలు ఉత్తీర్ణతను సాధిస్తుంది. ఈ చట్టం చేసినటువంటి రోజున రాస్యాధిపతి బుధుడు కోణాన్ని చూస్తున్నాడు. చంద్రుడు 8వ స్థానంలో ఉన్నప్పటికీ స్వరాశిలోనే ఉన్నాడు. కానీ 5వ స్థానానికి అధిపతి అయిన కుజుడితో ఉన్నాడు. ఇది చాలా శుభ పరిణామం. వక్ఫ్ సవరణ బిల్లు 2025 జాతకంలో 6వ ఇంట్లో 4వ అధిపతి బృహస్పతి మరియు 4వ స్థానాధిపతి 6వ స్థానాధిపతి బుధుడు మధ్య గ్రహయుద్ధం జరుగుతుంది. అలాగే చాలా గ్రహాలు 4వ స్థానంలో ఉన్నాయని మనం గ్రహించుకోవాలి. ఇది రాబోయే నెలలో ఉన్నత న్యాయస్థాయిలో రాష్ట్రాల వివిధ వక్ఫ్ భూముల వివాదాలు మరియు భూములను బలవంతంగా లాక్కునే కేసులు చాలా ఎక్కువ అవుతాయని స్పష్టం చేయవచ్చు. దీనిపై సుప్రీంకోర్టు కొన్ని సూచనలు కూడా ఇవ్వచ్చు. వక్ఫ్ సవరణ బిల్లు 2025 జాతకంలో బుధగ్రహం వింశోత్తర దశ మరియు గురు పూర్వదశ నడుస్తున్నాయి. ఇవి జూలై 18, 2025 నుండి అక్టోబర్ 24 వరకు అనేక కోర్టు కేసులు మరియు చట్టంలో కొన్ని ప్రధానమైన మార్పులు సూచించేటువంటి అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. ముస్లిమేతర సభ్యుడిని వక్ఫ్ కౌన్సిల్ మరియు రాష్ట్ర వక్ఫ్ బోర్డులు చేర్చే నిబంధనలను సుప్రీంకోర్టు తోసిపుచ్చవచ్చు. దేశవ్యాప్తంగా ఉన్న వివిధ వక్ఫ్ బోర్డులకు ఆయా సంబంధించిన ఆస్తులను, సంబంధించిన పనులను లేదా పత్రాలను లేకుండా ఉండడం వల్ల వర్క్స్ బై యూజర్ ఆస్తులు రిజిస్ట్రేషన్ ప్రక్రియను ప్రారంభించాలని కోర్టు ఆదేశించవచ్చు అన్నట్లుగా గ్రహస్థితులు గోచరిస్తున్నాయి. దేశవ్యాప్తంగా వక్ఫ్ బోర్డులు ప్రభుత్వం నుండి ఆక్రమణలను తొలగించగల సామర్థ్యాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం బలమైన ప్రక్రియకు చేపడుతుంది. చూద్దాం ఏం జరుగుతుందో. కాబట్టి ఈయన తొలి న్యాయ జ్యోతిష్యాన్ని ప్రేక్షకులు ఆదరిస్తారని, తగు సూచనలు అందిస్తారని వేడుకుంటూ రాబోయే రోజుల్లో మరొక కొత్త అంశంతో మీ ముందుకు వస్తుంది Samskruthi TV.